తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున భాద్రపద పౌర్ణమి అండి. అయితే ఆ రోజున చంద్రగ్రహణం ఉంది అంటున్నారు. అయితే ప్రత్యేకించి భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు, ఎలాంటి పట్టింపులు పాటించాల్సిన అవసరం లేదని అంటున్నారు. కానీ మరి ఎవరు ఈ విధిగా పాటించాలి? ప్రత్యేకించి నిడివి ఎంతకాలం పాటు ఉంది అంటే పట్టు విడుపుల సమయాలు అంటారు కదా, అది ఎప్పుడు ఉంది? దాంతో పాటుగా ఏ ఏ రాసుల వారిపైన ఈ ప్రభావం ఉండబోతోంది, ఈ వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చంద్రగ్రహణం ఉంది అంటున్నారు. ప్రత్యేకించి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున పాక్షిక చంద్రగ్రహణం అన్నారు. అంటే భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అండి అసలు?
ఇది పాక్షిక చంద్రగ్రహణం అనేటువంటిది సెప్టెంబర్ పదిహేడు రాత్రి మనకు పద్దెనిమిదో తారీఖు రోజున ఎఫెక్ట్.
పద్దెనిమిది
కాబట్టి పదిహేడో తారీఖు రోజున రాత్రిపూట ఏర్పడుతున్నటువంటి చంద్రగ్రహణం అమ్మ. అయితే ఈ గ్రహణం అనేటువంటిది మన భారతదేశంలో వర్తించదు, భారతదేశంలో కనిపించదు.
వర్తించదు అసలు.
నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. అంటే నియమాలు అంటే ఏంటి?
ఆహా,
గ్రహణ సందర్భంగా వచ్చినప్పుడు మనం ఏం చేస్తుంటాం? సాధారణంగా భోజనం ఒక నాలుగైదు గంటల ముందరనే భోజనం చేసేస్తుంటాం.
ఇలాంటివన్నీ చేస్తాం.
తర్వాత ఆహార పదార్థాల్లో దర్భపుల్లలు పెడుతుంటాం, గరిక పెడుతుంటాము. అలాగే దేవాలయాలు మూసివేత, ఎవరు కూడా చూడకూడదు. అలాగే గర్భిణీ స్త్రీ నియమాలు పాటించడము, ఇవన్నీ కూడా కాస్త నియమాలు అనేటువంటి చెప్పబడ్డాయి. ఈ యొక్క నియమాలు మాత్రం భారతదేశంలో ఉన్నటువంటి ఎవరికి కూడా వర్తించిన అవసరం లేదు.
వర్తించమని.
ఎన్
ఎవరికి కనిపిస్తుంది అంటే ఎక్కడి వాళ్ళకి కనిపిస్తుంది గ్రహణం?
ఎక్కడి వాళ్లకు అనంటే ప్రధానంగా సౌత్ అమెరికా, నార్త్ అమెరికా, అంటే మొత్తం అమెరికా మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి ఇది కనిపిస్తుంది. ఈజిప్ట్ దేశాల్లో అన్నిట్లో, యూరోప్ ఖండాల్లో అన్నిట్లో కూడా, యూరోప్ దేశాల్లో అన్నిట్లో కూడా కనిపిస్తుంది. అలాగే యునైటెడ్ కింగ్డమ్ వాటికి ఆ యొక్క దేశంలో కూడా కనిపిస్తుంది.
ఓకే.
ఇక తర్వాత టర్కీ ఇటువంటి దేశంలో, సౌత్ ఆఫ్రికా, తర్వాత అట్లాంటికా, అంటార్కిటికా ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల వాళ్ళకి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిందంటే ముంబై పరిసర ప్రాంతాల్లో ఒక పదిహేను నిమిషాలు మాత్రం ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది.
ముంబై వాళ్ళు.
ముంబై ఆ పరిసర ప్రాంతాల్లో దగ్గరగా మనకు ఆ టైం జోన్ కనుక చూసుకుంటే ఆ యొక్క చంద్రగ్రహణం స్పర్శ అనేటువంటిది ముంబై తీర ప్రాంతాన్ని కొద్దిగా టచ్ చేస్తుంది, సముద్ర తీర ప్రాంతం కాబట్టి.
ఆహా, అదే అండి. ప్రాంతం
కాబట్టి ఇక్కడ మనం దాన్ని మనం ఏమి పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు మన భారతదేశం వాళ్ళు, ఎందుకంటే పదిహేను నిమిషాలే దాని యొక్క టైం జోన్.
నిడివి ఉంది. అయితే మొత్తంగా సమయం, పట్టు విడుపుల సమయం ఏంటండి చంద్రగ్రహణం?
మనకు ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఆ అమెరికా ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి మనకు ఉజ్జాయింపుగా ఒక్కొక్క టైం జోన్ అనేటువంటిది ఒక్కొక్క స్టేట్ని బట్టి మనకు మారుతూ ఉంటుంది.
ఉంటారు. అవునండి, ఉంటుంది.
నాలుగు టైం జోన్స్ ఉంటాయి. అయితే మనకు ఉజ్జాయింపుగా ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాలు పదిహేడవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాలకి ప్రారంభమై పద్దెనిమిదో తారీఖు అనగా పదిహేడు వెళ్ళిపోయి పద్దెనిమిదో తారీఖు వచ్చిన తర్వాత పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఈ యొక్క పాక్షిక చంద్రగ్రహణ దోష ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అంటే ఈ గ్రహణం ఈ సమయం వరకు ఏర్పడుతుంది. అంటే సుమారు నాలుగు గంటల సమయం వరకు కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఉంటుందమ్మా.
నాలుగు గంటల వరకు ఉంటుందంటారు. అంటే ఎటువంటి పరిహారాలు అలా పట్టింపుల గురించి మాట్లాడుకుందామండి. ఏం చెయ్యాలి అసలు ఆ గ్రహణ సమయంలో?
వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఎవరైనా కానీ మీ యొక్క బంధువులు, స్నేహితులు, హితులు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ అమెరికా, సౌత్ ఆఫ్రికా మరియు యునైటెడ్ కింగ్డమ్, టర్కీ లాంటి దేశాల్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఎందుకనంటే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటువంటిది గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిని అనుసరించి కొన్ని రాశుల వారికి అనేటువంటిది ఉంటుందమ్మా. సాధారణంగా గ్రహణం వచ్చినప్పుడు అందరూ పాటించాల్సినటువంటి నియమాలు మొదలు చెప్పుకుందాం. అందరూ పాటించాల్సిన నియమాలు ఏంటి? సూర్యాస్తమయం లోపలనే భోజనం అనేటువంటిది చేసేసుకోవాలి. ఇంట్లో ఎటువంటి పదార్థాలు, ఆహార పదార్థాలు నిల్వ ఉండకూడదు. ఒకవేళ నిల్వ ఉంచదలిసినటువంటి పదార్థాలు కనుక ఉండి ఉన్నట్లయితే అందులో దర్భపోచ మీకు ఎక్కడైనా కానీ షాపులో దొరుకుతాయి.
దర్భ.
దర్భపోచ కనుక వేసి ఉండవచ్చు. ఇక ఆ అమెరికా ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఈ సూర్యాస్తమయం కన్ కల్లా కూడా ఇల్లంతా శుభ్రపరచుకోండి. ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత పట్టు విడుపు సమయం అనేటువంటిది ఉంటుంది. మీ యొక్క లోకల్ టైం జోన్ని బట్టి ఆ పట్టు విడుపు సమయం అనేటువంటిది మీరు పాటించాలి. ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాలు రాత్రి నుంచి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి చక్కగా ఆ సమయంలో నిద్రపోకుండా ఉండగలిగితే మంచిది. ఒకవేళ ఆ గ్రహణ సమయంలో మాత్రం నిద్రపోవడం అనేటువంటిది శాస్త్ర సమ్మతము కాదు, నిద్రపోకూడదు.
ఓ
ఎందుకనంటే నిద్రకు ఉపక్రమించినటువంటి సమయంలో, గ్రహణం పడుతున్నటువంటి సమయంలో నిద్రకు ఉపక్రమిస్తే జాతకంలో ఆ చంద్రుడు రాహుగ్రస్త చంద్రగ్రహణం కదమ్మా, మన జాతకంలో ఆయా గ్రహదోష ప్రభావాలు ఉన్నప్పుడు ఈ చంద్రదోషము రాహుగ్రహ దోష ప్రభావం మనల్ని వెంటాడుతుంది.
ఆహా.
కాబట్టి ఆయా దశాంతర దశలు వచ్చినప్పుడు అవి ఖచ్చితంగా దాని యొక్క ప్రభావాన్ని చూపుతాయి.
ఒకవేళ
తెల్లవారి లేచిన తర్వాత చక్కగా ఇల్లంతా మళ్ళీ శుభ్రపరచుకొని, చక్కగా పూజా మందిరంలో ఉన్నటువంటి వస్తువులన్నీ చక్కగా శుభ్రపరచుకొని దీపారాధన చేసి ఆ యొక్క పూజా మందిరంలో చక్కగా మీ యొక్క దైనందిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే ఏ ఏ రాశుల వారికి ఉంటుంది ప్రధానంగా మనం చూసుకోవాల్సినటువంటిది మీనరాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి, మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మొత్తం ఈ ఏడు రాశుల వారికి ఈ యొక్క గ్రహణ దోష ప్రభావం అనేటువంటిది ఆపాదించబడుతుంది.
అది ముఖ్యం. మరి వారు ఏం చేయాలండి? ఎటువంటి పరిహారం చేసుకోవాలి? అసలు ఆ రోజున ఏం చేయాలి వారు?
సాధారణంగా ఆ రోజున సాధారణంగా అయితే మనకు ఏదైనా ప్రభావం అనేటువంటిది ఉన్నప్పుడు ఏ సమస్యకైనా కానీ పరిష్కార మార్గాలు రెండు రకాలుగా ఉంటాయమ్మా. ఒకటి దైవ పరిష్కారం, రెండు మానవ పరిష్కారం. దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం. కాబట్టి గ్రహణాలు అనేటువంటివి ప్రకృతిలో జరిగేటువంటి పరిణామాలకి సూచికలుగా ఏర్పడతాయి. మనకు మహాభారతంలో కూడా ఒకే నెలలో రెండు యుద్ధాలు అని రెండు గ్రహణాలు అనేటువంటివి ఏర్పడడం వల్లనే సమస్తమైనటువంటి మానవ జాతి వినాశనానికి అది అయితే అది యుగ అంత సమయంలో ఏర్పడింది, దానికి కారణంగా మనం చెప్పవచ్చు. కాకపోతే ఇప్పుడు కూడా ఒకే నెలలో అందున భాద్రపద మాసంలో రెండు గ్రహణాలు అనేటువంటివి భాద్రపద పౌర్ణమికి, భాద్రపద అమావాస్యకి ఏర్పడబోతున్నాయి.
అమావాస్య చూస్తున్నాం. అవును.
కాబట్టి దీనివల్ల ప్రకృతిలో విపత్తులు అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రకృతి విపత్తులు అంటే ఎక్కువగా సునామీలు రావచ్చు, వర్షపాతం ఎక్కువగా ఏర్పడవచ్చు, భూకంపాలు రావచ్చు, జన నష్టం జరిగేటువంటి మారణ హోమాలు అధికంగా జరగవచ్చు, తీవ్రవాద కళా కార్యకలాపాలు ఈ చెప్పినటువంటి రాశుల్లో ఎక్కువగా కావచ్చు.
మో
ఇప్పుడు మోస్ట్ ఎఫెక్టెడ్ కంట్రీ ఎవరున్నారంటే యునైటెడ్ కింగ్డమ్. కాబట్టి ఆ యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్ సంబంధించినటువంటి రాష్ట్రంలో అంతర్యుద్ధం, అల్లకల్లోలాలు పెరగవచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయమ్మా.
జరుగుతుంది.
అయితే ఇవి పెద్ద పెద్ద ఎత్తున జరిగేటువంటిది. మరి సామాన్యమైనటువంటి మానవులకి అలాగే ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క ప్రభావం ఉంటుందా అని చాలామంది అడుగుతూ ఉంటుంటారమ్మా.
అందరి సందేహం అదే, భారతీయులుగా మేమేమైనా పట్టింపులు పాటించాలా ఈ గ్రహణం రోజున, అసలు ఏం చేయాలి అని అడుగుతున్నారండి.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క గ్రహణం అనేటువంటిది మన భారతదేశంలో కనిపించకపోయినా, నియమాలు పాటించాల్సిన అవసరం లేకపోయినా దీని యొక్క ప్రభావం మాత్రం ఈ చెప్పినటువంటి కుంభమీన మేష మిథున కర్కాటక కన్య వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకు ఉంటుంది.
ఉంటుందండి.
ప్రపంచంలో ఎక్కడున్నా ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎక్కడున్నా ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుందమ్మా.
ఉంటుంది.
కాబట్టి ఈ ప్రభావంలో ఏం జరుగుతుంది? చంద్రుడు రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోతారు. ముఖ్యంగా చంచలమైన నిర్ణయాలు తీసుకో తీసుకో తీసుకోలేకపోతారు. అనగా చంచలం కంటే మనసు చంచలంగా ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు.
నిర్ణయాలు రావు.
తద్వారా ఏమవుతుంది, లాభించి మనకు లాభపడే అవకాశాలు మన దగ్గర దాకా వచ్చినా మనం వాటిని గ్రహించలేక వెనక్కి వెళ్ళిపోతాయి. తర్వాత అరే మన దాకా వచ్చింది కదా అవకాశం, మనం ఎందుకు వినియోగించుకోలేదు, లేకపోతే మనకు చాలా జాక్పాట్ వచ్చేది కదా అని చెప్పేసి అని చాలామంది అనుకుంటూ ఉంటుంటారు. కాబట్టి మనకి అభివృద్ధికి పనికి వచ్చేటువంటి నిర్ణయాల్ని మనం కోల్పోతాం. ఇవి నిర్ణయం కోల్పోయిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది దాని యొక్క ప్రభావం. ఇవి చంద్రగ్రహణ ప్రభావంలో మనుషులకి కలుగుతాయి. కాబట్టి ఏ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకైనా కానీ చికాకులు పెరగడం కానీ, సమస్యలు పెరగడం కానీ, ఉన్న వాటికంటే ఎక్కువగా ఇబ్బందులు పడడం కానీ ఈ గ్రహణ ప్రభావం తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిని అనుసరించి కుంభమీన మేష మిథున కర్కాటక కన్య వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయి.
జరుగుతుంది.
కాబట్టి ఈ రాశుల వారు ఆ యొక్క గ్రహణం రోజున ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. ఇది నియమం, ప్రధాన నియమం.
చూడకూడదు.
ఇక తర్వాత ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సమస్యకి రెండు పరిష్కార మార్గాలు ఉంటాయి కాబట్టి ఈ చంద్రగ్రహణ సందర్భంగా ఈ చెప్పబడినటువంటివి కుంభమీన, మేష, మిథున, కర్కాటక, కన్య, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహణ దోష పరిహారార్థమై మా పీఠం ఆధ్వర్యంలో చంద్రగ్రహణ దోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ఆరు గంటల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో జరుగుతాయి.
సాయంత్రం అండి, ఉదయం? ఉదయం పూట.
ఉదయం పూటనమ్మ, ఉదయం పూట చక్కగా ఉంటుంది. సాయంత్రం పూట ఈ యొక్క కార్యక్రమాలు మనం చేయిస్తున్నాం. అంటే మన భారతదేశంలో ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి ప్రారంభమే పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి సాయం సంధ్యా సమయంలో ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటివి చేపట్టడం జరుగుతుంది.
మన టైం.
గ్రహణ తదనంతరం గ్రహణ దోషం అయిపోయిన తర్వాత గ్రహణ దోష పరిహారార్థం ఈ హోమాది కార్యక్రమాలు మధ్యాహ్నం మూడు గంటలకట్లా ప్రారంభమవుతాయమ్మా. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో కేవలం పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే వివాహ సంబంధంగా, ఉద్యోగ సంబంధంగా, దాంపత్య సంబంధంగా సమస్యల నివారణ కూడా పద్దెనిమిది రకాల హోమాదులు జరుగుతున్నాయి. ఇక వారికి వారుగా ఈ రాశిలో జన్మించినటువంటి వారు చేసుకోగలిగే పరిహారాలు ఎవరైనా ఎక్కడైనా అమెరికాలో ఇప్పుడు దేవాలయాలకి ఏమీ పెద్ద ఎక్కువ చాలా ఉండిపోయాయి.
పరిహారం ఏంటండి? అవునండి, చాలా పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అవును.
కాబట్టి ఏం చేస్తారు అంటే నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయాల్లో నవగ్రహాల చుట్టూ ఉదయమే, ఈ గ్రహణం మధ్యరాత్రి సంభవిస్తుంది కాబట్టి దేవాలయాలు తెరిచి ఉండరు. కాబట్టి తెల్లవారే స్నానం ఆచరించి, అభ్యంగన స్నానం, తల మీద స్నానం ఆచరించి నవగ్రహ దేవాలయాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి, రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి తెలుపు రంగు వస్త్రము సమర్పించి ఆ నవగ్రహాల్లో ఆ చంద్రుడికి తెల్ల రంగు పూల పూలమాల వేసి చంద్రగ్రహ అష్టోత్తరముతో పూజ చేయించుకోండి. పూజ అష్టోత్తర పూజ చేసిన తర్వాత అలాగే ఇక రాహుగ్రహం దగ్గరికి వచ్చి రాహుకి యాష్ కలర్లో ఉండేటువంటి పూలు అంటే చాలా ఇష్టం, లేదా నీలిరంగు పుష్పాలు.
ఓ
కాబట్టి ఆ నీలిరంగు పుష్పాలతో ఆ స్వామికి ఆ పూలమాల వేసి రాహు అష్టోత్తర పూజ చేయండి. చేసిన తర్వాత దగ్గరలో బ్రాహ్మణుడు ఉంటాడు కదా, ఆ బ్రాహ్మణుడికి సంకల్పం చెప్పుకొని చంద్ర రాహుగ్రస్త చంద్రగ్రహ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని ఆ చంద్రుడికి సంబంధించినటువంటిది చంద్రబింబము, వెండి చంద్రబింబం ఒకటి వెండిది ఇరవై ముప్పై రూపాయలు పెడితే వస్తుంది. అలాగే పాము చంద్రబింబం, పాము పడగతో కూడుకున్నటువంటిది, ఐదు పడగల పాము ఉన్నటువంటిది, అది కూడా ఇరవై ముప్పై రూపాయలు పెడితే వెండిది చిన్న రూపు వస్తుంది. ఆ యొక్క మినుములు, బియ్యము, తెలుపు వస్త్రము, నీలి వస్త్రము లేదా యాష్ కలర్ గచ్చకాయ రంగులో ఉన్నటువంటి వస్త్రము బ్రాహ్మణికి దానం చేసి సంకల్పం చెప్పుకొని స్వయం పాకం కూడా బ్రాహ్మణికి ఇస్తే చాలా మంచిది.
ఇచ్చేయచ్చండి.
దక్షిణతో సహా ఇస్తే ఆ యొక్క చంద్రగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. ఇక ఆ గ్రహణ సందర్భంగా ఎటువంటి నియమాలు పాటించాలి చెప్పుకున్నాం. ఏం చెయ్యాలి ఆ సమయంలో? నిద్ర మేల్కొని ఉండాలని చెప్పాం.
ఈ చిన్న చిన్న సందేహాలండి. ఒకవేళ పడుకుంటే గనక ఏంటి సమస్య? ఇంకొకటండి, దర్భ అందరికీ దొరకదు. మరి అమెరికాలో ఉన్న వాళ్ళు కావచ్చు, మీరు చెప్పినటువంటి దేశాలు ఎవరైతే ఉన్నాయో అక్కడ దొరకని వాళ్ళకి వేరే ఏమన్నా వెసులుబాటు ఉంటుందా అండి? ఏం చేయొచ్చు?
ఇక దర్భ దొరకని పరి పరిస్థితుల్లో సెకండ్ ఆప్షన్గా గరిక పెట్టుకోవాలమ్మా.
గరిక పెట్టుకోవాలి.
గరిక ఇక అంతకు మించి లేదు. కాబట్టి ఇప్పుడు ప్రతి స్టోర్లో కూడా దర్భ దొరుకుతుందమ్మా, దర్భ దొరుకుతుంది, గరికను వాడుకోవచ్చు.
అందుబాటులో ఉంటున్నాయి. ఒకవేళ దొరకని పక్షంలో గరికని పెట్టొచ్చు అంటారు.
కాబట్టి ఆ సమయంలో
గర్భిణీలు ప్రత్యేకించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
గర్భిణీ స్త్రీలు ఈ యొక్క సంబంధించినటువంటి ఎవరైనా కానీ, ఏ రాశిలో జన్మించిన వాళ్ళైనా కానీ ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. ఏది గ్రహ ఇక్కడ అవసరం ఏం లేదమ్మా, అదే చెప్తున్నాను.
ఇక్కడ భారతదేశంలోనే
గ్రహణము కనిపించదు కాబట్టి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు.
అక్కర్లేదు,
కానీ గ్రహణ దోష ప్రభావం మాత్రం ఈ కుంభమీన మేష మిథున కర్కాటక కన్య వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుందంట. సో ఈ విధంగా పాటించాలి.
ఈ విధంగా పరిహారాలు పాటించుకోవాలి. ఇక ఆ యొక్క గ్రహణం కనబడుతున్నటువంటి దేశాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే మీ యొక్క ఇష్టదేవత ఆరాధన అనేటువంటిది చేసుకోవాలి. లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, దుర్గా సహస్రనామము, లేదా మీకు ఎవరైనా గురువు గారు ఉపదేశిస్తారు కదమ్మా మంత్రాలు, ప్రేక్షకులు ఎవరైనా కానీ మీకు గురువు గారు ఉపదేశిస్తే ఆ మంత్రాన్ని జపం చేసుకోండి.
అవును.
ఒక్క మాల తిప్పితే వెయ్యి మాలలు తిప్పినటువంటి ఫలితం. మళ్ళీ ఇటువంటి గ్రహణ సమయం అనేటువంటిది మళ్ళీ మనకు రాదు. అయితే ఇక్కడ గమ్మత్తు ఏంటంటే వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఒక రహస్యం అమ్మ. ఏంటనంటే ఇది గ్రహణం అనేటువంటిది ఏర్పడుతున్నప్పుడు ఎక్కడైనా గ్రహణం ఏర్పడుతుంది. ఆ గ్రహణం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో ఎక్కడైతే గ్రహణం ఏర్పడుతుందో ఆ సమయానికి మన భారతదేశానికి సంబంధించిన టైం జోన్ కనుక మనం సెట్ చేసుకుని ఆ సమయంలో మనం ఇక్కడ జపం చేసినా అదే ఫలితం కలుగుతుంది.
ఓ, జరిగేదే కదా.
ఎందుకంటే ప్రకృతిలో ఏర్పడుతున్నటువంటి గ్రహణం కదా, మన దగ్గర ఏర్పడకపోయినంత మాత్రాన ఆ యొక్క ప్రభావం మనకు ఉండదా? మనకు ఎందుకు ఇప్పుడు మన ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో మనకు ప్రాంతాల్లో వరద ముప్పులు వస్తున్నాయా రావట్లేవా?
అవును, ముందుగా.
సెప్టెంబర్ పద్దెనిమిదిన అంటే ముందుగానే దాని యొక్క అలర్ట్ మనం గమనిస్తున్నాం కదా.
అవును అవును.
కాబట్టి మన యొక్క ప్రాంతంలో కేవలం మనకనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి ఇబ్బందులు విపత్తులు తప్పవు. గ్రహణ ప్రభావం సూచిక ఇదే. కాబట్టి గ్రహణంలో ఈ చెప్పబడినటువంటి రాష్ట్ర వాళ్ళు లేదా ఎవరైనా కానీ మన భారతదేశానికి మనం టైం కనుక చూసుకుంటే ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైనా భారతదేశంలో ఉన్న వాళ్ళైనా ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా ఈ ఉదయం ఆరు గంటల పదకొండు నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల మధ్యకాలంలో ఇష్టదేవతారాధన చేయండి. గ్రహణ సందర్భంగా వచ్చేటువంటి పుణ్యఫలం ఇక్కడ ఉండి కూడా మనం పొందవచ్చని చెప్పవచ్చు. ఈ చెప్పబడిన రాశుల వారు కూడా ఈ పరిహారాలు పాటించవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.